అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. యాసంగిలో మరొక దొడ్డు రకం అనువైన వరి రకం జగిత్యాల రైస్ అంటాము. దీన్ని J G L two double four two three అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా వెయ్యి పదితో పోలిస్తే కోత సమయంలో రాలిపోకుండా ఉండడం ముఖ్యమైన లక్షణం. అదేవిధంగా మనకు నూట ఇరవై ఐదు రోజుల్లో పంట కోతకు వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఏ దిగుబడి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సుడిదోమ, చలి మరియు చౌడును కొంతవరకు తట్టుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆడుతడి మరియు నేరుగా వెదజల్లే పద్ధతికి కూడా ఈ రకం అనువుగా ఉంటుంది. దీంట్లో ఒకే ఒక్క అను ప్రతికూల అంశం ఏంటంటే మెడవిరుపు ఆశించే అవకాశం ఉంటుంది. అంటే ఆకు దశలోనే అగ్గి తెగుల్ని గమనించి వాటికి నివారణ చర్యలు చేపట్టినట్టయితే పంటల దిగుబడిపై ప్రతికూల ప్రభావం లేకుండా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జగిత్యాల రైస్ వన్ లేదా J G L two double four two త్రీని రైతులు విరివిగా వాడాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.